అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మాట్లాడబోయే అంశం ఏంటంటే కొండదేవతలు. కొండదేవతలు అనేటువంటి ఒక వీడియో నేను గతంలో నేను చేశాను. ఆ వీడియో మీద ఎన్నో నాకు కామెంట్స్ వచ్చినాయండి. చాలామంది వారి సందేహాలను అయితే అడిగారు. దాని గురించి ఇంకా కొంచెం మాట్లాడదామని చెప్పేసి నేను మళ్ళీ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, అందులో నన్ను ఎక్కువ మంది కామెంట్ చేసింది ఏంటంటే అండి, కొండదేవత మంత్రం నాకు ఇస్తారా గురువుగారు, నేను సాధన చేస్తాను అని చెప్పి చాలామంది అడిగారు. ఇప్పుడు మీరందరూ గుర్తుంచుకోవాల్సిన మొదటి విషయం ఏంటంటే అండి, కొండ దేవత కాదండి, దేవతలు. అక్కడ ఒక దేవత కాదండి, అరణ్య ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఒక దేవతను పూజించరు, దేవతలు ఉంటారన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవతని ఒక్కొక్క పేరుతో కొలుస్తుంటారు, అంతేకాని ఒకే దేవత ఉండదు ఆ ఏరియాలో. ఉదాహరణకి వనదుర్గ ఉంది. వనదుర్గని ఎలా కొలుస్తున్నారో అలాగే అదే పేర్లు మీకు అందరికీ తెలిసింది ఏంటంటే వనదుర్గ. కానీ మీకు తెలియని పేర్లు ఇంకా చాలామంది దేవతలు ఉన్నారన్నమాట. వాళ్ళు ఏంటంటే అర ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క దేవతని గ్రామ దేవత కింద పూజించుకుంటుంటారనమాట. అలాగే వనదుర్గ, ఎర్రమార్కం, నల్లమార్కం, Kaateri, సీటేరి, గాంధారి ఇలా ఉన్నాయి. కొన్ని రకాల పేర్లు ఉన్నాయి దేవతలకి. ఆ పేర్ల మీద వాళ్ళు సాధనలు చేసుకుంటారనమాట. మనం ఇక్కడ సాధనలు అంటాము, కానీ వాళ్ళ వాళ్ళ మాటల్లో ఏంటంటే విద్య విద్య అని పిలుచుకుంటారనమాట. ఆ కొండ విద్యలు చేసుకుంటుంటారు. ఇప్పుడు ఏద ఏ రకంగా అయినా కానీ మీకు ఇక్కడ చిన్న సందేహం వస్తుంది. అదేంటంటే ఇంత ఇన్ని రకాల దేవతలు ఎంతమంది ఉన్నారు, మన మన సైడ్ అయితే కాళీ, మాతంగి, చిన్నమస్త ఎలా ఉన్నారు, వీళ్ళందరూ ఏంటి అని అడుగుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పదార్థం ఒకటే, కానీ అదే పదార్థాన్ని ఒక్కొక్క పరిస్థితిలో ఒక్కో రకంగా పిలిచారనమాట. ఎలా అంటే ఇది ఇంత మట్టి ముద్దను తీసుకున్నాడో సా ఎవరు కుమ్మరివాడు, ఆ మట్టి ముద్దలోంచే ఒక పాత్రను తయారు చేశాడు సారిపైన పెట్టి వంట వండుకునే పాత్రని. ఆ మట్టి ముద్దలోంచే దాన్నే ఒక కుండ కింద మార్చాడు, దాన్నే ఒక ఏమంటారు ఒక గరిటి, రకరకాలుగా మార్చారు. కానీ పదార్థం ఒకటే. అంటే అక్కడ మట్టి అంతా ఒకటే, ఆ మట్టిలోంచి ఒక్కొక్క పదార్థం ఒకలా వచ్చింది. ఇక్కడ ఏంటంటే అమ్మవారు ఒకలే, అమ్మ అమ్మ అందరికీ అమ్మే, ఆమె జగన్మాత. ఆ జగన్మాత రకరకాల రూపాల్లో రకరకాల అంశాల్లో ఈ ఈ భూమి మీద ఆవిడ ఉందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా అమ్మవారిని సాధన చేస్తున్నాం మనం. ఒక్కొక్క విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తున్నారు. ఇలా ఇప్పుడు మనం విషయంలోకి వస్తే, వాళ్ళు కొండ దేవతకి సంబంధించిన పూజలు చేస్తారని చెప్పాను కదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఇప్పుడు ఈ ఈ మా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజం ఎంతో అభివృద్ధి చెందింది. ఒకప్పుడు ఈ నాగరికత ఈ నాగరికత రాకముందు అనాగరికులుగా బ్రతికేవారు అనమాట. వాళ్ళు కొండ ప్రాంతాల్లో అరణ్యాల్లో నివసించడం కారణంగా ఏంటంటే వాళ్ళు కొన్ని విద్యలు నేర్చుకున్నారన్నమాట. ఆ విద్యలు ఏంటంటే ఏ వన్యమృగాలు వాళ్ళ దగ్గరికి రాకుండా, క్రూర మృగాలు వాళ్ళ దగ్గరికి రాకుండా కొన్ని మంత్రాలు వాళ్ళ పెద్దల దగ్గర నుంచి నేర్చుకుని అవే పాటించేవారు అన్నమాట. అవేంటంటే ఇప్పుడు ఆ పులిని పులి కానీ సంథింగ్ ఏదైనా ఒక జంతువు వీళ్ళ దగ్గర రాకుండా దిగ్బంధనం చేసుకుండేవారు, లేదంటే వశీకరణ చేసుకుండేవారు, లేదంటే మారణం ఆ యొక్క జంతువుని మరణించే విధంగా చేయడం, రకరకాల విద్యలన్నీ వాళ్ళ పూర్వీకుల నుంచి వీళ్ళు పోషించుకుంటూ వస్తున్నారన్నమాట. ఈ విధంగా ఇప్పుడు ఈ విద్యల్ని వాళ్ళు నడిపించుకుంటా కొంతమందిని శిష్య పరంపరలు ఏర్పాటు చేసుకుంటా వాళ్ళు వారి జీవనాన్ని సాగిస్తున్నారనమాట. ఈ విధంగా ఆ విద్యలు అనేవి ఉంటాయి. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆ మంత్ర ఆ మంత్రం నాకు ఇవ్వండి గురువుగారు, నేను చేస్తాను, ఇది అది అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఒక మంత్రం చెయ్యాలంటే దానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి. అవన్నీ పాటిస్తేనే ఆ యొక్క మంత్రం పలుకుతుంది, లేదంటే మంత్రం పలకదు. ఆ మంత్రం పనిచేయాలంటే ఆ గురువు నిర్దేశించినటువంటి కొన్ని సూచనలు, కొన్ని నియమాలు తూచా తప్పకుండా గురువు పైన నమ్మకం పెట్టుకుని చేస్తేనే ఈ మంత్రాలు అనేవి సిద్ధిస్తాయి అన్నమాట. ఆ మంత్ర సాధనలు చేయాలంటే ఆ నియమాలన్నీ పాటించుకుంటూ చేయాలన్నమాట. ఇప్పుడు మీకు ఆసక్తి ఉంది, నేను కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే ఆ యొక్క మంత్రం చేస్తున్నటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళి కొంతకాలం అక్కడ ఉండి వాళ్ళ పర్యవేక్షణలో ఆ మంత్రాన్ని నేర్చుకుని సాధన చెయ్యాలి. అంతేగాని ఇక్కడ మనం ఉన్న పట్టణాల్లో ఈ మంత్రాలని మనం సిద్ధి చేసుకోవాలంటే ఈ పట్టణాల్లో అవి సిద్ధి చెందవు. ఎందుకంటే అండి ఆ మంత్రాలు ఆ ఏరియాలో ఆ ప్రాంతాల్లోనే సిద్ధిస్తాయి. ఎందుకంటే ఒక శక్తికి, ఒక గ్రామ దేవతకి కొంత పరిమితి కలిగినటువంటి శక్తులు ఉంటాయి. అంటే శక్తి ఉండదని అనట్లేదు, కానీ ఆ ఏరియాల్లో ఆ ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో మాత్రమే సిద్ధి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడ ఆ యొక్క గురువు మంత్రం ఇచ్చిన తర్వాత ఏదైనా చెట్టుని ఆశ్రయించి, అంటే అక్కడ రకరకాల చెట్లు ఉంటాయి. నాకు తెలిసి ఆ మంత్ర ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క వృక్షం ఉంటుంది అనమాట. వృక్షాల దగ్గరికి వెళ్ళి అర్ధరాత్రులు, ఓన్లీ రాత్రుల సమయంలో చేయవలసి ఉంటుందన్నమాట ఈ సాధనలు. లేదంటే ఎత్తైన కొండ ప్రాంతాల్లో చేయాలి. లేదంటే పుట్టలు ఉంటాయన్నమాట, పాము పుట్టలు, పాములు పెట్టే పుట్టలు ఉంటాయి కదండి, ఆ పుట్ట దగ్గర కూర్చుని చేయాల్సినవి ఉంటాయి. కొన్ని శ్మశానాల్లో కూర్చుని చేయవలసిన సాధనలు ఉంటాయి. రకరకాల పరిస్థితుల్లో ఉంటాయన్నమాట ఈ సాధనలు. అందువల్ల ఏంటంటే ఆ సాధనలు ఆ యొక్క గురువు దగ్గర ఉండి కొంతకాలం, అది నాకు తెలిసి మ్యాక్సిమం పది రోజులు ఇరవై రోజులు ఉంటే సిద్ధి జరగదు. ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఆ శక్తికి మీ మీద నమ్మకం రావాలి. ఆవిడ మీ దగ్గరికి రావాలంటే మీరు గురువుని ఎంతో ప్రేమించి గురువుకు మీరు చేసేటటువంటి శుశ్రూష వల్ల, గురువుకు మీరు చేసేటటువంటి ఏమంటారు దీన్ని, సేవలు అంటారు, లేదంటే గురువుని ఆనందింప చేయడం అంటారు. అటువంటి పరిస్థితులను చూసి ఆ అమ్మవారు వశమవుతుంది అనమాట. గురువు చెప్తే వెంటనే పని అవుతుంది. అందువల్ల ఏంటంటే ఆ ప్రదేశాల్లో ఉండే సాధనలు చేసుకోవాలి. అంతేగాని ఇక్కడ మనం పట్టణాల్లో ఉండి చేస్తామంటే అవ్వదు. ఇంకొకటి ఏంటంటే ఆ సాధన చేసిన చేస్తున్న చేసినన్ని రోజులు కూడా ఆ అరణ్యంలో ఉండి వాళ్ళ సమక్షంలో ఉండి చేయడం చాలా ఉత్తమం అన్నమాట. వాళ్ళు మంత్రం ఇస్తారు, మీరు తీసుకుంటారు, ఇక్కడికి వచ్చి మీరు చేస్తారు. ఇక్కడికంటే ఏంటి, మీ యొక్క పట్టణాలు మీ యొక్క స్వగృహంలో ఉండి చేస్తారు. అవి పని చేయవు. పని చేయడం పోవడం వల్ల మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతుంటుందంటే ఈ మంత్రాలు ఏమీ పనిచేయవు, వీటికి ఏమీ శక్తి లేదు అని చెప్పి మీరు ఒక తీర్మానానికి వచ్చేస్తారు. అందువల్ల ఏంటంటే మంచి గురువుని వెతుక్కోండి. గురువు దొరకడం కూడా ఆషామాషీ కాదు. ఒకవేళ ఆ ప్రాంతంలోకి వెళ్ళి నేను వెళ్ళి ఎవరి దగ్గరైనా నేను అడిగి తెలుసుకుంటానంటే అక్కడ ఎవ్వరూ చెప్పరు, ఎవ్వరు నోరు ఇప్పడు ఇప్పరు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఆ విద్య వచ్చని చెప్పి బయటికి వాళ్ళు చెప్పుకోరు. ఆ విద్యలు వారు చేస్తున్నట్టు వాళ్ళు ఎవ్వరికీ చెప్పరు. వెళ్ళి మీరు ఏమన్నా అడిగినా కూడా అది నాకు తెలియదండి, ఆ విషయం గురించి ఎప్పుడూ వినలే వినలేనటువంటి వ్యక్తిలా ప్రవర్తిస్తారనమాట వాళ్ళు. అందువల్ల ఏంటంటే ముందు ఆసక్తి ఉండడం కాదు, ముందు దైవభక్తి ఉండాలి. ఆ విద్యలు నేర్చుకుని ఏం చేస్తారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం విద్య ఏ విద్య అయినా సరే నేర్చుకుంటామంటే ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల ఈ విద్య వల్ల మనకేం ఉపయోగం, అది మంచా అది చెడ్డ ఏంటి, ఇవన్నీ ఆలోచించుకుని ఆ విద్యలోకి వెళ్ళడం చాలా మంచిదండి. ఎందుకంటే ఏ విద్య చేసినా ఇప్పుడు ఏదో ఒక విద్య నేర్చుకుంటారు, నేర్చుకుని అది ఎవరొకరి మీద ప్రయోగించాలి. ప్రయోగించకపోతే మీ శక్తి ఏంటో మీకు తెలియదు. ప్రయోగించే విధంగా ఆ శక్తులే మిమ్మల్ని ప్రేరేపణ చేస్తాయి. ఎవరికో నష్టం చేసి ఉండొచ్చు, దాని నుంచి వచ్చే కర్మ, దాని నుంచి వచ్చే ఇబ్బందులు అన్నీ మీరు ఎదుర్కోవాలన్నమాట. ఇప్పుడు కాకపోయినా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా, కొంతకాలం తర్వాత అయినా మీరు అనుభవించాలి. మిమ్మల్ని బట్టి మీ పిల్లలకు కూడా ఆ కర్మ ఆపాదించబడుతుంది. అందువల్ల ఏంటంటే కొండ విద్యల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఆ ఆ పరిసర ప్రాంతాల్లో బతుకుతూ అటువంటి ప్రదేశాల్లో ఉంటున్న వాళ్ళకైతే ఆ విద్య ఎంత తొందరగా సిద్ధిస్తుంది. మంత్ర సాధనలో కూడా మంత్రాన్ని సిద్ధించుకోవడానికి అడవుల్లో కానీ కొండ ప్రాంతాల్లో కానీ చెయ్యాలని చెప్పి ఉంది. అదేవిధంగా ఏంటంటే మీరు కొండ విద్యలు నేర్చుకోవాలంటే ఆ ఆ యొక్క ప్రాంతాలకే వెళ్ళి నేర్చుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పుడో నేను కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళవలసి వచ్చింది. కొన్ని రకాల విద్యలు నేను ఆ యొక్క సమయానికి నాకు కావాల్సి వచ్చి నేను తెలుసుకోవాల్సి వచ్చి నేను వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. కానీ ఏంటంటే నేర్చుకున్న దాన్ని నేనైతే ప్రయోగించడానికి నేను అంత అత్యుత్సాహం నేను చూపను. ఎందువల్ల అంటే దేనికి ఏ విద్య నేర్చుకున్నా దానికి తగ్గ కర్మ మనం అనుభవించుకోవాలి, దాన్ని తప్పుగా కనుక వాడితే. అందువల్ల ఏంటంటే మీకు ఆసక్తి ఉంటే వెళ్ళండి, వెళ్ళి అడగండి. ఈ విద్య ఇప్పుడు నేను నేను మీ దగ్గర నుంచి నేను తీసుకుంటున్నాను, తీసుకున్న తర్వాత దీన్ని నేను ఎలా పోషించాలి, ఈ విద్యలో నేను ఎలా నేను మంచి మార్గంలో నడుచుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కొన్ని, అవన్నీ తెలుసుకోండి. దీని నుంచి వచ్చే ప్రతికూల పరిస్థితులు కూడా కొన్ని ఉంటాయి, కొన్ని కీడులు ఉంటాయి. అవన్నీ మీరు తెలుసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే ఈ కొండ విద్యల్లో ఎక్కువ మంది చేసేది ఏంటంటే వాళ్ళు వశీకరణ వశీకరణ చేస్తారనమాట. ఆ మూలికలు ఉపయోగించి ఆ కొండ ప్రాంతాల్లో దొరికేటటువంటి మూలికల ద్వారా వశీకరణ చేస్తారు, విద్వేషణ చేస్తారు. అంటే ఇద్దరు మనుషుల్ని విడదీస్తారు, స్తంభనం చేస్తారు, దిగ్బంధనం చేస్తారు, మారణం చేస్తారు, ఇటువంటి క్రియలన్నీ చేస్తారు. కాకపోతే అంటే ఒకానొక రోజుల్లో ఈ విద్యలు మంచి కోసమై ఇవ్వబడ్డాయి వారి పెద్దల నుంచి. ఎంతోమంది వాటిని ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో తప్పుగా వినియోగించడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఆ మంత్రం కూడా తప్పుగా ఉపయోగించే వాళ్ళకి పలకదు. ఎంత పర్ఫెక్ట్గా చేసినా కొన్ని కొన్నిసార్లు ఆ మంత్రం కూడా ఫెయిల్ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఆ మంత్రాల జోలికి వెళ్ళకపోవడం చాలా ఉత్తమం. ఈ మంత్రం తీసుకుందామన్న మీరు అత్యుత్సాహంతో అడుగుతారు, చేస్తారు, ఇవన్నీ చెందుతారు. కాకపోతే ఏంటంటే అవన్నీ తెలుసుకోండి. అవన్నీ తెలుసుకోవడానికే మనకి ఇవన్నీ ఉన్నాయన్నమాట విద్యలు. మన సనాతన ధర్మంలో ఎన్నో రకాల రకాలైనటువంటి విద్యలు ఉన్నాయి. అవన్నీ ఉన్నాయని తెలుసుకోండి, తప్పులేదు. అంతేకాని నేను ఆచరించేస్తాను, నేను చెందేస్తానంటే అది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది అన్నమాట. అందువల్ల ఏంటంటే అర్థం చేసుకోండి. మంత్రాలు అయితే నేను ఇవ్వను. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నన్ను చాలామంది మంత్రాలు ఇవ్వండి అని అడుగుతారు. నేను ఏ మంత్రం ఇవ్వలేనండి. ఎందుకంటే నా నేను ప్రస్తుతం నేను నేను గడుపుతున్నటువంటి జీవనం, నేను నా బతుకుతేరు నిమిత్తం నేను ఏదో ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసుకుంటూ గడిపేస్తున్నాను. నేను సాధన చేసుకుంటూ నా నా అనుష్ఠానం, నా కార్యక్రమాలన్నీ నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. నాకు ఎక్కువసేపు ఏంటంటే ఎక్కువ సమయం నేను సాధనలో గడపాలనే నా ఆకాంక్ష. అందువల్ల ఏంటంటే ఇప్పుడు నేను ఎవరికైనా మంత్రాలు ఇచ్చి నేను ఇది చేయండి అది చేయండి అని చెప్పడం వల్ల ఏమవుతుంది, నా ఫోన్ నెంబర్లు పెట్టి చేయడం వల్ల ఏమవుతుందంటే నాకు డిస్టర్బెన్స్ వస్తుంటుంది అనమాట. నాకు ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఈ ఈ ఇబ్బందులు డిస్టర్బెన్స్లు రావడం వల్ల నా సాధన నేను సరిగ్గా చేసుకోలేను, కొంచెం దూరం అవుతాను అనమాట. అందువల్ల ఏంటంటే నేను నా ఫోన్ నెంబర్ కానీ ఇవన్నీ నేను ఎందుకు ఇవ్వట్లేదంటే అర్థం చేసుకోండి. అంతేగాని బయట ఇస్తున్నారు, సమాజంలో ఎంతోమంది ఉన్నారు, అందరిలాగా నేనైతే ఆలోచించను. ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరు చేయండి, కాల్స్ చేయండి, నాతో నేను మీకు రెమెడీస్ చెప్తాను, మంత్రాలు ఇస్తాను, మీరు ఇది చేయండి అది చేయండి అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేనైతే ఆ కోవకు సంబంధించిన వాడిని కాదు. నాకు ముఖ్యంగా ఏంటంటే నా సాధన, నా జీవితం, వీటినే నేను ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే అండి, నేను సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను, నేనే ఇస్తాను. మంత్రాలు ఇవ్వాలనుకున్నా లేదంటే ఏం చేయాలన్నా నేనే చెప్తాను. అది దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా తప్పుగా అర్థం భావించకండి. కామెంట్ పెట్టినా ఫోన్ నెంబర్ ఇవ్వమని కామెంట్ పెట్టినా రిప్లై పెట్టట్లేదు ఏంటి అని చెప్పి తప్పుగా అనుకోకండి. నాకుండే సమస్యలు నాకు ఉంటాయి. అందువల్ల ఏంటంటే అన్నిగా భావించద్దు. నేను చెప్పే ప్రతి వీడియోని చూడండి. ఇంకా ఎన్నో రకాలైనటువంటి విషయాలు ఉన్నాయి, నేను చెప్తాను. కొండ విద్యల్లోనే వాళ్ళు మారణం ఏ విధంగా చేస్తారు, వశీకరణ ఏ విధంగా చేస్తారు, విద్వేషణం అంటే ఏ విధంగా చేస్తారు, అలాంటి విద్యలన్నీ నేను చెప్తాను. మీరు ఆచరించమని కాదు, ఓహో ఈ రకంగా ఉండేది అని చెప్పి మీకు ఒక అవగాహన వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఇటువంటివన్నీ ఎవరు నమ్మలే నమ్మలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ కొంతకాలానికి ఇవన్నీ నమ్మరు ఇంకా. అందువల్ల ఏంటంటే మనం మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం నలుగురికి చెప్పాలి. అందువల్ల ఏంటంటే నేను ఇవన్నీ చెప్పడం జరుగుతుందండి, అర్థం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.